New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని మనకు మనం కృతజ్ఞతగా ఉండాలి గురించి తెలుసుకుందాం. పదకొండు. మనకు మనం కృతజ్ఞతగా ఉండాలి. టోబయాస్ వాళ్ళు ఛానలింగ్ మొదలుపెట్టిన కొత్తల్లో ఒక్కొక్కసారి తమ ప్రేమను వ్యక్తీకరించడం కష్టంగా ఉండేదట. మానవులైన మనం టోబయాస్ వాళ్ల మీటింగుల్లాంటి చోట్లలో కలుస్తుంటాం. అక్కడికి చేరే ఏంజిల్స్తో కలుస్తాము. అక్కడ ఏర్పడే ఎనర్జీ ఎంత బాగుంటుందంటే వాళ్ళు పారవస్యంలో తమ ప్రేమను వ్యక్తపరచడం కష్టమైపోయేదట. మనది నమ్మశక్యం కాని ప్రయాణమట. మనం ఇల్లు వదిలిపెట్టి యుగాలే గడిచిపోయినట్లుంది. ఎన్ని సమస్యలు ఎదురైనా మన ప్రేమను, మన పనిని మనం వదులుకోలేదు. ఈ సమావేశానికి వచ్చిన అతిథులు ఒక ప్రత్యేకమైన ఎనర్జీని మోసుకొస్తున్నారు. వాళ్ళిక్కడికి రావడానికి ఒక కారణమున్నదట. వాళ్ల ఎనర్జీ మనకు సుపరిచితమట. గతం తాలూకు బలమైన ఆనవాళ్లు ఆ ఎనర్జీలో ఉన్నాయట. ఈ మీటింగుకు వచ్చిన వాళ్లకే కాదు, ఈ విషయాన్ని చదువుతున్న వాళ్లకు సైతం ఆవలి వైపు వారు ఒక ఎనర్జీ బహుమానాన్ని తెస్తున్నారు. ఆ ప్రేమ గౌరవాల ఎనర్జీని అందుకుందాం. ఆ ఎనర్జీని మన చైతన్యపు లోతులలో మనము అనుభవించవచ్చు. ఈ మీటింగు ఫాదర్స్ డే నాడు జరిగింది. అటువంటి రోజున కౌల్ద్రా తనని ఛానలింగ్కి ఆహ్వానించినందుకు టోబయాస్కు చాలా ఆనందంగా ఉందట. తామిద్దరూ తండ్రి కొడుకులుగా భూమి మీద జీవించి చాలా కాలమైందంటాడు. ఆ రోజులను తానెన్నడూ మర్చిపోలేదంటాడు. ఇటువంటి రోజున తనను ఆహ్వానించినందుకు thanks చెప్తుంటే కౌల్ద్రాకు లోలోపల కంగారు పుడుతుందట. ఇది చెబుతూ టోబయాస్ నవ్వుతాడు. అతిథులుగా తండ్రులు. ఇక ఈ మీటింగుకు అభౌతికంగా వచ్చిన వారెవరంటే ఈ జన్మలో మనకు తండ్రిగా వచ్చిన వ్యక్తి. మన ప్రతి ఒక్కరి ఈ జన్మ తండ్రి బ్రతుకున్నా చనిపోయి ఉన్నా ఆ తండ్రుల చైతన్యాలు ఈ మీటింగుకు వచ్చాయి. మన ఈ జన్మలో మన భౌతిక శరీరానికి తండ్రి అయిన వ్యక్తి చనిపోయి మరోచోట జన్మ ఎత్తి ఉండవచ్చు. మరో మన మనవడుగానో మనవరాలుగానో పుట్టి ఉండవచ్చు. అయినా సరే ఆయన చైతన్యం ఈ సమయంలో మన దగ్గరికి రావడానికి ఒక కారణమున్నది. మనం ఇంకా ఆయనను మన పాత పితృ ఎనర్జీగానే చూస్తున్నట్లయితే, ఆ ఎనర్జీని మనం ఫీల్ కాలేకపోయినట్లయితే కొద్దిగా మనల్ని షిఫ్ట్ కమ్మంటాడు టోబయాస్. చనిపోయిన కారణంగా ఆయన ఇప్పుడు మన తండ్రిగా బతికున్నప్పటి ఎనర్జీతోనే ఉండకపోవచ్చు. ఆవలి వైపుకు వెళ్లేసరికి ఆయన ఎనర్జీ మారిపోయి ఉంటుందట. భూమి మీదున్నప్పుడు తన ఎనర్జీలో చాలా వాటిని ఆయన రిలీజ్ చేసేయటం, ప్రక్షాళన చేసుకోవటం జరిగిందట. కనుక మనం కొంచెం ఎనర్జీ పరంగా మారి చూస్తే ఆయనను గుర్తుపట్టవచ్చునట. గతం కంటే స్పష్టంగా ఉన్నదట ఇప్పుడు ఆ ఎనర్జీ. చాలా మంచి కారణం పెట్టుకుని ఆయన ఇప్పుడు మన దగ్గరకు వచ్చి ఉన్నాడట.
మనలో కొందరికి బాధ అనిపించవచ్చు, ఎందుకంటే మనం ఆయనతో గడిపిన సమయంలో కొన్ని అసంతోషకరమైన ఘట్టాలు కూడా ఉండి ఉండవచ్చు. ఆ తండ్రి వల్ల మనం ఎంతో కష్టాన్ని ఎదుర్కొంటూ గతాన్ని హీల్ చేసుకొని ఉండవచ్చు, కర్మను అనుభవించి ఉండవచ్చు. అయితే ఈ సమావేశం ఆయనకు అవసరం కాబట్టి ఈ ఫాదర్ ఎనర్జీని అర్థం చేసుకోవటం కోసం వచ్చాడు. ఆయన ఇప్పుడు మనకు అందిస్తున్న బేషరతు ప్రేమను అంగీకరించమంటాడు టోబయాస్. ఒకవేళ మన తండ్రి బతికే ఉండవచ్చు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ బలాన్ని, స్థిరత్వాన్ని, జ్ఞానాన్ని మనకు పంచి ఉండవచ్చు. అటువంటి ప్రేమమయుడైన సత్సంబంధాలుండే తండ్రిని మనం ఎంచుకుని వచ్చి పుట్టి ఉండవచ్చు. ఆయన చైతన్యం ఇప్పుడు వచ్చి మన పక్కన కూర్చోనున్నది. ఆయనలోని మానవ చైతన్యం ఆయనకు మనకు మధ్య అనుబంధాన్ని బాగా అర్థం చేసుకుంటుంది గాని ఆయనలోని దివ్య చైతన్యం సమస్యలను, ఆయనకు మనకు మధ్య ఉన్న ప్రేమానుబంధాన్ని కూడా అర్థం చేసుకుంటుంది. కనుక ఆయన ఎప్పుడు శరీరంతో ఉన్నా లేకపోయినా ఆయన చైతన్యం మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఆయన్ని ఆహ్వానించమంటాడు టోబయాస్. బయటికి కనబడేదానికన్నా ఎంతో గొప్ప మేలు, ఎంతో సేవ జరుగుతుందట. అటువంటి తండ్రి మనకు కావాలని మనమే కదా కోరి తెచ్చుకున్నాము. ఒకవేళ మన తండ్రిని తెలియకుండానే, ఆయనతో గడిపే అవకాశం లేకుండానే పెరిగామనుకోండి, అటువంటి పరిస్థితికి కూడా ఒక కారణమున్నది. అయితే భౌతికంగా మనకి జన్మలో పుట్టి బుద్ధిరిగి ఆ తండ్రి తెలియకపోయినా ఆయనకు మనకు మధ్య అనుబంధం ఉండనే ఉంటుంది. అటువంటి తండ్రి ఇప్పుడు మన పక్కన కూర్చుని ఉన్నారు. ఇది వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మనముండే ఎనర్జీ చాలా బలమైన మేల్ ఎనర్జీ. దానితో డీల్ చేయడం మనకు కష్టంగా ఉంటుందట. మనకు ఆవేశమో, కోపమో, నిరసన భావమో కలగవచ్చు. అలా కలగడానికి కూడా కారణాలున్నాయి. ఇక్కడ ప్రేమ ఎనర్జీని, ఎమోషన్ను బ్యాలెన్స్ చేయడానికి సహాయపడాలని వచ్చిన ఏంజిల్స్, రన్నర్స్ మనకు ప్రేమను, ఎనర్జీని అందిస్తున్నారు. ఈ సమయంలో ఎంతో మేలు చేకూరుతున్నది మనకు. పితృ ఎనర్జీ, పురుష ఎనర్జీ. అసలిప్పుడు పితృ ఎనర్జీని టోబయాస్ వాళ్ళు ఆహ్వానించడానికి కారణం ఏమిటంటే, అహమస్మి రాజ్యాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు ఇంటిని గురించి మరింత లోతుగా అర్థం చేసుకోవాలని కొందరు కోరారట. సృష్టి క్రమం గురించి చెప్పుకున్నప్పుడు స్పిరిట్లోని రాజు రాణుల గురించి చెప్పుకున్నాం మనం. రాజు రాణి ఉండాల్సిన అవసరమేంటి? జాక్ మగవాడే ఎందుకు కావాలి, స్త్రీ ఎందుకు కాకూడదు అన్న ప్రశ్నలు ఉదయించాయి. ఇలా పితృ ఎనర్జీ మీటింగుకు వచ్చే రోజు కోసం వేచి ఉన్నారట టోబయాస్ వాళ్ళు ఇంతకాలం. ఇప్పుడు చెబితేనే మనకు అర్థమవుతుందట.
రాజ్యంలో ఏకత్వమే, ఏకోన్ముఖ ప్రకటనే కదా ఉన్నది. అయితే ఒకానొక దశకొచ్చేసరికి ఆ ఏకత్వంలో ఉన్న పరమాత్మకు తోచిందట తాను అంతర్ముఖం కావలసిన సమయం వచ్చిందని. అసలు ఉనికి అనేది ఎందుకు ఉన్నదో అర్థం చేసుకోవలసిన సమయం వచ్చింది. అంతర్ముఖమై తనను తాను అద్దంలో చూసుకోవాలని స్పిరిట్ అనుకోగానే అంతవరకు ఒకటిగా ఉన్న స్పిరిట్ రెండయ్యింది, రాజు రాణి అయ్యింది. అదే మేల్ ఎనర్జీ, ఫీమేల్ ఎనర్జీ. వారిరువురికి వివాహమయ్యింది. అయితే ఈ ఏకత్వమే ఉండింది. ఈ సమయంలో భూమి మీద స్త్రీ శరీరంలో ఉండేవాళ్లు ఒక విషయం తెలిస్తే సంతోషిస్తారు. అహమస్మి రాజ్యంలో సింహాసనం మీద ప్రధానంగా ఉన్నది ఫీమేల్ ఎనర్జీ. స్త్రీ పురుష ఎనర్జీల బ్యాలెన్స్ కాదు. స్పిరిట్ పరమాత్మ స్త్రీ ఎనర్జీ వైపు ఎక్కువగా మొగ్గి ఉన్నారు. ఈ స్త్రీ పురుష పదాలను మనకు తేలికగా అర్థం కావటం కోసం మాత్రమే ఉపయోగిస్తున్నాడు టోబయాస్. ఈ స్త్రీ పదానికి కొన్ని లక్షణాలు, పురుష పదానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఇక్కడ ముఖ్యం. స్త్రీ ఎనర్జీ జన్మనిస్తుంది. ఇది సృజనాత్మకత ఉన్న ఎనర్జీ. ఈ ఎనర్జీ ప్రేమతో, పోషకత్వంతో నిండి ఉంటుంది. అహమస్మి రాజ్యం ప్రధానంగా పెరుగుతోంది, సృజనాత్మకత ఉన్నది, జన్మనివ్వడం అనేది ఉన్నది. అందువల్లే ఇంట్లో ఉన్నప్పుడు ప్రధానంగా స్త్రీ ఎనర్జీ. మన సమాజంలో మనం పరమాత్మను, స్పిరిట్ను పురుషుడిగా చెప్తాము. కానీ దానిని మాతృ ఎనర్జీ అనాలి. హీలింగ్ జరగాల్సిన సమయం ఇది, మారాల్సిన సమయం. అందుకే దీని గురించి మాట్లాడుతున్నారు టోబయాస్ వాళ్ళు. మనము ఏ న్యూ ఎనర్జీలోకైతే వెళ్ళబోతున్నామో అది ప్రధానంగా స్త్రీ ఎనర్జీ. అది బ్యాలెన్స్ అయి ఉన్నది. జాక్ది పురుష ఎనర్జీ అని చెప్పుకున్నాము. అయితే ఈ పురుష ఎనర్జీ మన భౌతిక శరీరంలో ఉన్న పురుషత్వమేనా? కాదు. మనకు అర్థం కావడం కోసమని, మనం ఇతరులకు చెప్పడం కోసం స్త్రీ పురుష పదాలను ఉపయోగిస్తున్నాడు టోబయాస్. ప్రయాణం, అన్వేషణ పురుష ఎనర్జీ లక్షణాలు. తమ తరపున జాక్ ఆ పనులు చేస్తాడని అతనికి జన్మనిచ్చిన రాజు రాణులకు తెలుసు. ఇది వాళ్ల ప్రేమ ప్లాన్లో ఒక భాగం. జాక్కి తెలియని దశలో కూడా వాళ్లకు తెలుసు ఏదో ఒకనాటికి అగ్నిగోడ దాటుతాడని, దాటి ఏమీ లేని శూన్యంలోనికి వెళతాడని. కానీ తొలి సృష్టి వెలుపల ఏముందో వాళ్ళిద్దరికీ తెలియదు. జాక్కి అక్కడ ఏమవుతుందోనని వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే భయపడ్డారనుకోవచ్చు. అయితే ఆ ప్రయాణం వెనుకనున్న అతని ప్రేమను వాళ్ళు అర్థం చేసుకున్నారు.
మనలో ప్రతి ఒక్కరం జాకే. రాజ్యం వెలుపున మనం చేసింది నమ్మశక్యంగాని గొప్ప ప్రయాణం. పరమాత్మ తరపున మనం ఏం సాధించామో ఎన్నిసార్లు చెప్పినా మనం అర్థం చేసుకోలేకుండా ఉన్నాము. మనం మాత్రమే కనిపెట్టగలిగిన దానిని కనుక్కోవటానికి వచ్చాం మన స్పిరిట్ తరపున. మన జీవితం చాలా చిన్నది అని మనం అనుకుంటాం, కానీ అది నిజానికి ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవటం లేదు. రాజ్యంలో జాక్ ఏదో ఒకనాటికి సింహాసనం ఎక్కాలి. అయితే దానికన్నా ముందు అతను అనుభవపూర్వకంగా తెలుసుకోవలసినవి, విస్తరింపచేసి బ్యాలెన్స్ చేయవలసినవి ఉన్నాయి. మనము ఇక్కడికి ఏ మార్గంలో వచ్చామో దానిని ఇప్పుడిప్పుడే మన శాస్త్రవేత్తలు తెలుసుకుంటున్నారట. మన విశ్వ సృష్టి ప్రారంభాన్ని వాళ్ళు చూడడం మొదలు పెడుతున్నారట. అగ్నిగోడ గుండా దాటి వచ్చేటప్పుడు మనం శూన్యంలోకి పంపించిన బేసిక్ ప్రకంపనలను వాళ్ళిప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారట. వాళ్ళు వీటిని పరీక్షగానే చూస్తూనే ఉంటారట. ఇవాళ కాకపోతే రేపు వాళ్ళు అర్థం చేసుకుంటారట. అది ఒక్క సంఘటన కాదు, ఒక్క బిగ్ బ్యాంగ్ కాదు అని. జాక్ లాంటి మనమందరము అగ్నిగోడ గుండా దాటుకుంటూ వచ్చి శూన్యంలో కనబడినప్పుడు అది సంభవించిందట. మనమందరము రాజ్యాన్ని వదిలి బయటికి వచ్చినప్పుడు ఎన్నో మహా విస్ఫోటనాలు సంభవించాయట. రాజ్యాన్ని వదిలిపెట్టి బయటికి రావాలంటే పురుష ఎనర్జీ అవసరం. భౌతికంగా ఉన్నది స్త్రీ శరీరమైనా మనందరిలో పురుష ఎనర్జీ బలంగా ఉన్నది. హీలింగ్ సమయం ఇప్పుడు వచ్చేసింది. మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన సమయం వచ్చేసింది. మనం న్యూ ఎనర్జీలోకి వెళ్లే కొద్దీ మనలో ఎక్కువగా స్త్రీ బ్యాలెన్స్ ఉంటుంది. క్లియర్ ఫాదర్స్ రాబోయే కొన్నేళ్లలో న్యూ ఎనర్జీలో సంతానానికి తండ్రులు కాబోయే వారిని క్లియర్ ఫాదర్స్ అంటారట టోబయాస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్లల్లో ఓల్డ్ ఎనర్జీ లక్షణాలు ఎక్కువగా ఉండవట. వాళ్లల్లో కొత్త బలం, కొత్త బ్యాలెన్స్ ఉంటాయట. ఈ క్లియర్ ఫాదర్స్ తమ భౌతిక సంతానంతో చాలా సన్నిహితంగా, ప్రేమగా, బలమైన అనుబంధంతో ఉంటారు. గతంలో ఉండిన తండ్రుల కంటే వీళ్లు తమ పిల్లలతో ఎక్కువ టైం గడుపుతారు. పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచుతారు. వీళ్లల్లో స్త్రీ పురుష ఎనర్జీల బ్యాలెన్స్ ఎంతో చక్కగా ఉంటుంది. ఈ క్షణంలో మన తండ్రి, తాత, ముత్తాతలు అంతా మన పక్కనే ఉన్నారట. వాళ్ళిలా మన దగ్గరికి రావటానికి ఏంజిల్స్ వీలు కల్పిస్తున్నారు. ఏ గాయాన్నో హీల్ చేయటం కోసం ఇది జరుగుతోంది. ఇల్లు వదిలినప్పటి నుంచి హీలింగ్, బ్యాలెన్సింగ్ అవసరమయ్యాయి మనకు.
Karm Chakram దిగేయటం. తండ్రుల గురించి మాట్లాడుకునేటప్పుడు కర్మ గురించి చెప్పుకుందాం. మన వ్యక్తిగత కర్మను జన్మ తర్వాత జన్మ మోస్తూనే వచ్చాము. మన గత అనుభవాల మీద ఆధారపడి సమస్యలు ఏర్పడతాయి. కర్మచక్రాన్ని వదిలి యువతలికి రావాలని మనం ఎప్పుడైనా అనుకోవచ్చు. ఆ స్వేచ్ఛ మనకున్నది. ఇన్ని జన్మలు తీసుకోవాలి లేదా ఇన్ని బాధలు పడాలి అని రూలేం లేదు. మనము చేయవలసిందల్లా ఏమిటంటే ఇక ఈ చక్రాన్ని ఆపేయడానికి సిద్ధంగా ఉన్నానని నిశ్చయించుకోవడమే, అంతే. భూమి మీద మన ప్రతి గత జన్మలోకి వెళ్ళి, భూమి మీదకి రాకముందు కాలంలోనికి వెళ్ళి అక్కడ కర్మలను ప్రక్షాళనం చేసుకోవలసినటువంటి అవసరం లేదు, శ్రమ పడనవసరం లేదు. ఇక కర్మచక్రాన్ని దిగేస్తాను అనుకుంటే చాలు, జరిగిపోతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.